ఒరే 30 years in city councillor election చూసాం కానీ ఈ కౌన్సిలింగ్ అంటే ఏందిరా?
అన్నా అన్నా అదొక ముచ్చట, అదొక ఫెస్టివల్, అదొక పండగన్నా. అన్నా ఈ సిటీలో Ramoji film city, Ramanaidu studio, ఆ తర్వాత ఫేము నేము ఉండేది నీకే కదన్నా, అందుకే పిలిపించిండ్రు.
అంతేనంటావా?
ఆ పదన్నా.
నమస్తే.
అన్నా Sriram Yadav 30 years in city సాన్ని గలవనికి వచ్చినాం.
ఓహో, కౌన్సిలింగ్ వచ్చారా? లెఫ్ట్కి వెళ్ళండి, వెళ్ళండి.
పదన్నా.
ఏ అరే కిధర్ జారే, జాओ ఉధర్ జాओ.
నమస్తే సార్.
సార్ నమస్తే.
30 years in city, Sriram Yadav రాజధానిని పాలిస్తున్నారు మీరు. మీ వివరాలే చూస్తున్నాను.
అన్నా నేను ముందే చెప్పలే, నిన్ను పర్ఫెక్ట్గా ఫాలో అయినాడన్నా.
కూర్చోండి.
ఏం ఫిగర్ చేస్తున్నావు బయట?
మీరు నేను ఫ్రెండ్లీగా మాట్లాడుకుందాం. ఇక్కడంతా ఫ్రెండ్లీ మూమెంట్సే. I'm at your service.
Thanks thanks.
సడన్గా పిలిపించేసరికి ఇబ్బంది అయి ఉంటుంది. ప్రోగ్రామ్స్ అన్నీ క్యాన్సిల్ చేసుకుని ఉంటారు.
అబ్బే పర్లేదండి.
రాజుగారు, మన వాళ్ళకి టిఫిన్లో ఏర్పాటు చేయించండి.
Yes sir.
అబ్బేబే పొద్దున్నే ఏదైనా సెటిల్ చేస్తే గానీ అన్న ఏమి ముట్టుకోడు సారు.
ఆహా, పోనీ కాఫీ టీ?
నాకు ఛాయ్ అలవాటు లేదు సార్.
రాజుగారు ఆరోగ్యం అది బాగా చూసుకుంటున్నట్టున్నారు, హార్లిక్స్ ఇప్పించండి.
సార్ okay sir.
30 years in city, ఇట్లాంటి ఆఫీసర్ని మనం ఇంతవరకు చూడలేదురా.
మరి నేనేం చెప్పినానన్నా?
ఛాయ్ తాగనంటే హార్లిక్స్ తెమ్మంటాడేంటి?
దిల్సే అన్నా. సార్ అన్నా 30 years in city, Film Nagar నుంచి పటాన్చెరు వరకు ఖాళీ జగ కనిపిస్తే చాలు కాంపౌండ్ వాళ్ళు కడతాడు, గేటు పెడతాడు, ముందల this land belongs to Sriram Yadav అని బోర్డు తగిలిస్తాడు. ఖాతం.
తీసుకోండి సార్. సార్
డర్రక్యూ అన్నా. సార్ అన్న కవతల 2-3 సెటిల్మెంట్లు చేసేది ఉంది సార్. మీరు మేము ఒక పర్సంటేజ్ అనుకున్నామనుకో, కౌన్సిలింగ్ అయిపోయినాక కట్టించి కట్టే వెళ్ళిపోవచ్చు సార్.
మీ తొందర చూస్తుంటే నాకు తొందరగానే ఉంది రాజుగారు.
Sir everything ready.
మరి ఇంకెందుకు లేటు, స్టార్ట్ చేయండి.
అయ్యా బయలుదేరదామా?
మీరు రారా సార్?
నేను తర్వాత జాయిన్ అవుతాను.
గట్లనా? చలే చలో.
నిఖిలే
రండి సార్ రండి, ప్లీజ్ కమ్ సార్. చిన్న చెకప్
చెకప్ అయింది. ఏ ఉండవా నువ్వు? కౌన్సిలింగ్ అని చెప్పి ఇక్కడ చెకప్ అయింది.
సార్. కౌన్సిలింగ్ ముందు బీపీ షుగర్ చెక్ చేయించుకోవడం పద్ధతి సార్.
అసలు ఏమనుకున్నావా నన్ను? 30 years in city, health body, father 110 not out. ఎరా
కరెక్ట్.
మా సేఫ్టీ మాకు ఉండాలి కదా సార్, ముందు మీరు చెకప్ చేయించుకోండి.
అరే రే ఉండే నేను చెప్తా కదా అన్నా, మనం ఆసుపత్రికి పోతే గిదే చెకప్కి పైసలు దండి ఖర్చు అవుతాయి, గీడైతే ఫ్రీ
అరే ఉండవా నువ్వు?
కూర్చోండి కూర్చోండి.
ఫ్రీ. బయట
Heart condition okay, health condition okay, everything okay. తీసుకెళ్ళండి సార్.
మీరు రండి, మీరు కూర్చోండి.
సార్ నాకు చూడండి.
నేనేం చెప్పాను? నేను చెప్పానా? ఎప్పటికైనా అర్థమైందా? Father 110 not out, stone అయ్యా ఇది.
సార్ ఈయన కూడా రెడీ, అలాగే తీసుకెళ్ళండి.
Welcome.
అరే ఇదేంది స్పెషల్ రూమ్ లెక్కుంది?
మీరు బట్టలు ఇప్పండి సార్, స్కానింగ్ తీయాలి సార్,
బట్టలా? అరే ఏందయ్యా నువ్వు సింహాచలం సార్ కౌన్సిలింగ్ అంటుంటే నువ్వు చెకప్ స్కానింగ్ అంటూ లేట్ చేస్తున్నావు టైం అంతా.
అది పద్ధతి అండి.
30 years in city, నేను బట్టలు ఎప్పను.
అన్న కౌన్సిలింగ్లో ఇదో పద్ధతి. లాలూ ప్రసాద్ యాదవ్ దగ్గరికి పోతే ఫస్ట్ ఇన్ని పాలిస్తాడు, అది ఆడి సెంటిమెంటు. మన అన్నతానికి పోతే మందు పోస్తాడు, అది అన్న సెంటిమెంటు. సింహాచలం సార్ సెంటిమెంట్ కూడా సేమ్ టైపు. ముందు నువ్వైతే బట్టలు.
అరే నీకు పిచ్చిగాని పట్టింది ఏంది? ఎక్సర్సైజ్ చేయక పొట్ట పెరిగిందిరా.
ఈ ఎక్సర్సైజ్ ఏందన్నా, నీ బుర్ర చూసుకుంటావా, వాళ్ళు ఇచ్చిన పర్సంటేజ్ చూసుకుంటావా? ముందు బట్టలు తీయన్నా.
రండి సార్, రండి రండి.
ఎక్కడికి రావాలా ఆ చీకట్లో? అసలు లైట్లే వేరే కౌన్సిలింగ్లో. Lights on. ఏమయ్యా అసలు టైం సెన్స్ ఉందా? 30 years in city ఇక్కడ ఆ కౌన్సిలింగ్ ఏదో త్వరగా చేయవయ్యా.
చేస్తాం సార్, ఇప్పుడే చేస్తాంగా.
చేస్తామని అలా చూస్తామేం సార్, అవతల అన్నకు చాలా పనుంది, ముందర కానిచ్చండి.
తమ్మి ఇట్రామ్మ.
ఏమైంది సార్?
టైం అయ్యా, ఏం చేస్తాం?
జై బజరంగ్ బలి.
ఏంటిది ఏంటిది? ఓ అయ్యో, నీ దండం పెడతారా? ఫ్యాన్ రా రే, వదిలిపెట్టు. అయ్యో అయ్యా అయ్యా.
అన్న నీ కాలు ముక్త, అన్న నీ కాలు ముక్త, అన్న.
ఏరా, సిటీలో పెద్ద ల్యాండ్ మాఫియా అన్నారు, ఫిలిం నగర్ నుంచి పటాన్చెరు దాకా ఖాళీ జాగా కనబడకూడదన్నారు. గోలీ సోడా కొడితే గుల్లైపోయారేంట్రా? ఓకే, కౌన్సిలింగ్ స్టార్ట్ చేద్దామా?
ఏమన్నారు సార్?
కౌన్సిలింగ్ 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 స్టార్ట్ చేద్దామా?
ఏమైంది సార్? కౌన్సిలింగ్ వద్దు సార్, కౌన్సిలింగ్ వద్దయ్యా. అయ్యా డెడ్ బాడీ కౌన్సిలింగ్ ఏంటి సార్? అవసరం అనుకుంటే గొంతు మీద కత్తి పెట్టి వచ్చేయండి సార్, గోళీ కొట్టేయండి సార్, కౌన్సిలింగ్ వద్దు సార్.
30 years in సిటీయా?
నా తట్ట ఇయర్ సార్. డైలాగులో దమ్ము కోసం వాడానయ్యా. ఈ ఏదో వాడమన్నాడు సార్. నన్ను వదిలిపెట్టండి సార్. మీరు చాలా మంచోళ్ళు సార్. టీ అడిగితే హార్లిక్స్ ఇచ్చారయ్యా. వదిలిపెట్టండి అయ్యా. పెంటపాడు వెళ్ళిపోతా, పెంటపాడు.
ఏరా, వీళ్ళు మీకు గురువులా? వీళ్ళని కొట్టడం కరెక్టేనా?
100% కరెక్ట్ సార్. మా జీవితాలు పాడు చేశాడు సార్. మమ్మల్ని కావాలని కేసులో ఇరికించారు సార్. వాళ్ళ వెంట తిప్పుకున్నారు సార్. కొట్టండి సార్.
నేను కొట్టడం కాదు, మీరే వచ్చి చేయండి సేమ్ కౌన్సిలింగ్.
ఎందుకు సార్ మీరు మాకు బాగానే చేశారుగా?
మీ వాళ్ళతోటి కొంచెం వెరైటీగా ఉంటుంది. రండిరా. ఇంకొకసారి ఈ సిటీలో మీ పేరు నా చెవికి వినపడిందో గోలీ కొట్టి పారేస్తా. ఇష్టం లేదా సిటీ వదిలి వెళ్ళిపోండి. ఉండాలంటే మీ పేరు నా చెవికి వినపడకూడదు. బాయ్స్, వీళ్ళకి స్పెషల్ హెర్బల్ టాన్స్లింగ్ ఇచ్చి పంపించండి.
Yes sir.
Special herbal counselling.
30 years in city నీకే తెలియకపోతే నాకేం తెలుసు అన్నా.
Good morning gentlemen. Herbal dancing ఇవ్వడానికి వచ్చాం. మీ బాడీ చాలా స్ట్రాంగ్ బాడీ.
ఇది బాడీ కాదమ్మా, డెడ్ బాడీ. చల్లగా ఉందమ్మా.
అమ్మంటావేంటి? నాకు ఇంకా పెళ్లి కాలేదు.
పోనీ చెల్లంటానమ్మా.
ఫేస్ వాష్ చేసుకో.
ఫేస్ అంటే ఏంటమ్మా?
అసలు ఆయనకి ఫేస్ ఉంటే కదమ్మా వాష్ చేయడానికి.
అయితే నేనే చేస్తా.
అమ్మో అమ్మా అమ్మా అమ్మో. ఇంకా ఏమైనా ప్రోగ్రామ్స్ ఉన్నాయమ్మా?
No, you can go.
అమ్మా thanks చెల్లే.
అమ్మా అయ్యా వామ్మో.
అమ్మా అమ్మా అమ్మా, ఎందుకన్నా బాధపడతావు?
Come on girls.
ఫేస్ ఫ్రెష్గా ఉంది, ఇస్త్రీ బట్ట నలగలేదు. మనల్ని కొట్టారని బయట చెప్తే తప్ప ఎవరికి తెలియదన్నా. దానా పోదాము.
ఏందిరా సింహాచలం గారు హార్లిక్స్ ఎందుకు తాగించారు? ఇప్పుడు అర్థమైందిరా. 30 years in city, 3 minutes, Sriram Yadav, Simhachalam, DCP. అమ్మా ఒరే, ఈ చేతులు ఎందరెంత బరువుగా ఉన్నాయి, కాస్త నా చెయ్యి కాసుకోరా.
అన్నా దగ్గరికి రాలేదన్నా, యూజ్ చేసుకో అన్నా, యూజ్ చేసుకో.
అమ్మా
గట్టిగా రోకు, మళ్ళీ కౌన్సిలింగ్ అంటారేమో.
అమ్మా,
అమ్మో అయ్యా నీకు దండం పెడతా, కాస్త పక్కకు తీ.
నువ్వు కూడా అన్నా. ఏమైందన్నా?
ఇదేందిరా అయ్యప్ప కొండలా ఎంత లోతుగా ఉంది.
అన్నా కళ్ళు మూసుకొని అయ్యప్ప అని దూకేద్దామన్నా.
అంతేనా? దూకు.
అయ్యప్ప.
అయ్యప్ప వాడు నర్సుగాడేనా?
అవ్వన్నా, మనకు జరిగిన ఐటం వానికి కూడా జరగాలి. జర ఓపిక బట్టి ఏం కానట్టు యాక్ట్ చేయన్నా, లేకపోతే జంప్ అయిపోతాడన్నా.
అట్టాగే.
నమస్తే వస్తా
నమస్తే అన్నా.
అరే శ్రీరామ్, ఏమ్రా రాత్రి నాతో తాగి తిని నాకు తెలియకుండా కౌన్సిలింగ్ ముందు వస్తావురా నువ్వు?
నువ్వు మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నావు అన్నా.
అన్నా. డిస్కషన్ ఎందుకన్నా, ఆ ఆఫీసర్ వెయిట్ చేస్తున్నాడు, నువ్వు వెళ్ళు.
పడేరా. ఏరా నీ ఏరియా కౌన్సిలింగ్ ఎంతలా మాట్లాడుకున్నావు? సీక్రెట్ అయితే చెప్పకు.
ఓపెన్ సీక్రెట్ అన్నా, నువ్వు వెళ్ళి నీ ఏరియా మాట్లాడుకో.
నీ ఏరియాకి ముందు ఎంత మాట్లాడుకున్నావు చెప్పు.
అది 2-3 నెలలు అవుతుందన్నా చెప్పడానికి బిల్లు.
బిల్లా?
అద
అదంతా ఓ పద్ధతి ప్రకారం జరిగిందన్న కౌన్సిలింగు. నువ్వు వెళ్ళి లోపల ఆఫీసర్ వెయిటింగ్.
నేను లోపలికి వెళ్తున్నా, నేను వచ్చే వరకు మీరు ఇద్దరు ఇన్నే ఉండండి.
అబ్బా
అయ్యో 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 అన్న రా అన్న.
అరే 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 అరే, ముందు ఆ బచ్చగాన్ని ఎట్లా పిలుస్తారు సార్ కౌన్సిలింగ్కు? ఆడ హైదరాబాద్లో నన్ను చూస్తే సికింద్రాబాద్ మారిపోతాడు. చెప్పండి సార్ మీరు.
నర్సింగ్ గారు కూల్గా కూర్చొని మాట్లాడుకుందాం.
ఏం సార్ ఆన్ని కౌన్సిలింగ్కు ముందు పిలుస్తారు సార్? నా ఇజ్జత్ అంతా పోయింది సార్. ఈ సిటీలో కౌన్సిలింగ్ ఏదైనా జరిగితే ముందు సుల్తాన్ బజార్ నర్సింగ్ యాదవ్కే జరగాలి. మా గురించి మీకు తెలియదా సార్? మీ ముందు ఆఫీసర్ని అడగండి సార్. పేపర్ చదవరా సార్ మీరు? 1991లో థియేటర్లో బ్లాక్ చేయనీయకుంటే అద్దాలు వలగొట్టేసిన, బార్లో మామూలు ఇవ్వకుంటే లుటాన్ చేసినాను సార్. సిటీ సివిల్ కోర్టులో డబుల్ మర్డర్ చేసిన, సేమ్ డే ఒక ఇంట్లో జొరి 5గురిని నరికేసిన. India Today, Deccan Chronicle, Times of India, Vartha, ఈనాడులో అత్కడి లేసి కలర్ ఫోటోలు వేసినారు సార్. ఇంత ఇస్తున్న నన్ను ముందు కౌన్సిలింగ్ పిలవక వాడిని పిలుస్తారు సార్. సార్ ఏమన్నా అయిపోయి సార్, ముందు వానికి ఒక్కసారి కౌన్సిలింగ్ ఇస్తే నాకు 2 సార్లు ఇవ్వాలి సార్. ఇచ్చేది ఉంటే మాట్లాడని, లేకుంటే వెళ్ళిపోతా. రై చెప్పాంరా.
అన్న సార్, అన్న ఏం చెప్పిండో అన్ని 100కి 100 రూపాయలు నిజం సార్. దానికి సాక్ష్యం నేనే సార్. బయట ఏదో కౌన్సిలింగ్ ఇచ్చినట్ట బచ్చగాళ్లకు మా నర్సింగ్ అన్నకు 2 ఇచ్చి నాకు ఒక్కటి ఇయ్యరు సార్. నేను పిల్లలు గలను సార్, వెళ్ళిపోతా సార్.
అన్నా,
తంబి
ఈ పాటికి లోపల ఏం జరుగుతూ ఉంటుందన్నా?
రాజుగారు అంటాడు, బయలుదేరదామా అంటాడయ్యా.
రండి, ప్లీజ్ కమ్. డాక్టర్ గారు, క్యారియా.
ఎస్.
ఏం చెకప్ రా నాకు? పైల్వాన్ను కుర్చీలు కొట్లాను నేను, మందులు గిందులు వడాయి నాకు.
సార్ సార్ ఆల్రెడీ వాళ్ళు చేయించుకున్నారు సార్.
గట్లనా? అయితే నాకు డబుల్ చెకప్ చేయండి సార్.
కూర్చోండి, ఊపిరి పీల్చండి బాగా.
రండి, ఇక్కడ చూడు, ఇక్కడ ఈ సైడ్లో సార్. తొందర చేయండి సార్, అవతల నేను డబుల్ కౌన్సిలింగ్ తీసుకోవాలి
మళ్ళా అన్నకు డబల్ అయితే నాకు సింగిల్ సార్, పిల్లలు కలం సార్.
ఓకే, ఎవ్రీథింగ్ ఓకే, తీసుకెళ్ళండి.
సార్. ముందే చెప్పినాను సార్ వస్తానని. ఐరన్ బాడీ నాది.
బాబు సింగిల్ కూర్చో అయ్యా.
సార్ అన్నకు డబల్ అయితే నాకు సింగిల్ సార్, నేను పిల్లలు కలం సార్.
గట్టిగా ఊపిరి పీల్చు. రండి సార్ రండి. షర్ట్ విప్పండి సార్.
షర్టా వాళ్ళు ఇప్పిర్రా?
స్కానింగ్ చేయాలి, విప్పండి సార్. విప్పారు సార్.
అయితే డబుల్ ఓకే.
నాకు సింగిల్ ఓకే.
ఇదే కౌన్సిలింగ్ బాబు. ఇదే రా కాలు అరే అయ్యో కాలు.
అబ్బా అబ్బా అయ్యో అమ్మో అబ్బా అబ్బా తొంగి చూసినందుకు ఇంత బాధ అయ్యా. అబ్బా అబ్బా అబ్బో మా గురుగారు చూద్దామని వచ్చిన సార్. గొర్రెని గుచ్చాడు, గొర్రె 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 గుంజుకొచ్చి దిమ్మల దమ్మల దిమ్మల దమ్మల కొడతారని తెలియక కొత్త బట్టలు వేసుకొచ్చిన సార్, కౌన్సిలింగ్ ఇస్తారని. ఇదేం కౌన్సిలింగ్ సార్? కౌన్సిలింగ్ అంటే పైసలు అనుకున్నా సార్. సింహాచలం సార్, వినంబడికి ఎప్పుడు తిరగా సార్, మొత్తం సింహాలే కనిపిస్తాయి. ఇదేం చెప్పరా బాబు?
అరే నన్ను కొట్టకరా, అరే చచ్చిపోతారా, అరే ఇదేం కౌన్సిలింగ్ రా బాబు. అమ్మా సింగల్ వద్దు డబల్ వద్దురా నాయన, కోటిలో చెరుకు రసం అని నమ్ముకొని బతుకురా నాయన, ఇక రాన్రా.
కుర్చీ వచ్చుంటుందన్నా, సింహం కూర్చొని ఉంటుందన్నా.
ఇంకొకసారి దాదాగిరి చేస్తూ కనపడ్డావో నీ dead body photo India Today cover page మీదకి వచ్చేటట్టు చేస్తా.
ఇక ఫోటోలో దిగను సార్.
జాగ్రత్త.
అమ్మా అబ్బో
ఇదేం కౌన్సిలింగ్ రా బాబు.
అమ్మో అమ్మో ఏమన్నా ఉల్టా పల్టా కనిపించినావు చక్కగా రాదే.
మజాక్ చేస్తున్నావు అన్నా? కళ్ళు మూసుకొని చక్కనాడు.
అమ్మ తోడు అన్ని ఉల్టా పల్టా కనిపిస్తున్నాయి.
హిందూ ముస్లిం భాయ్ భాయ్ అంటారు, ఇలాంటి మంచి పనులకి మాత్రం ముందుకు వెళ్ళిపోతారు. ఓల్డ్ సిటీ తర్వాత న్యూ సిటీ వచ్చింది తెలుసా?
అరే మా మీద ఎందుకు గుస్సా అవుతున్నావు? నా పహలే జాకే ఆओ, ఫిర్ బాత్ కరేంగే.
అయ్యా ఆఫీసర్ వెయిటింగ్ పోయిరా.
జాओ జాओ.
అమ్మా అమ్మా అరే.
కౌన్సిలింగ్కి వెళ్ళాలి.
ఏంటో.